కార్మిక సంఘం తాడపత్రి నియోజకవర్గ అధ్యక్షులైన ప్రజా సమస్యల పైన దళితులకు సంక్షేమ పథకాల గురించి రావాల్సిన నిధుల గురించి పెద్ద ఒడుగురు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి సమస్యల మీద మా పైన రావడం జరిగింది జరిగిందికి వడ్డీ ఎత్తులో గత ఐదు సంవత్సరాల నుంచి మా ఎస్సీ మాదిగలకు ఇప్పటివరకు కూడా మూడు సెంటు స్థలం ఉండడానికి ఇల్లు నిర్మాణం కూడా లేదు ఐదు సంవత్సరాలుగా మా దళితులు వెనుకబడి ఉన్నారు సంక్షేమ పథకాలు పూర్తిగా నిర్మూలన చేసింది గత ప్రభుత్వం అయితే ఉమ్మడి ఈ ఇండియా కూటమి ప్రభుత్వం దళితులకు సంక్షేమ పథకాలు మేము అధికారంలోకి వస్తే ఎస్సీలకు రావాల్సిన నిధులను మేము తక్షణమే అమలు చేస్తామని హామీ ఇచ్చారు నమ్మి ఓట్లేసాం అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రేమ ఉంది దళితుల పైన ఎందుకంటే గతంలో కూడా సంక్షేమ పథకాలు ఎస్సీ కార్మిషన్ ద్వారా మరి ఇప్పటికీ మా దళితులకు తీసుకు తీసుకొచ్చి మా ప్రధానమైన డిమాండ్ అధిక ఉన్నతాధికారులు దళితుల సమస్యలను తక్షణమే ఉన్నతాధికారులు మరి ఎక్కడ ఉన్నారు ఎవరైనా దాడి చేస్తే మా వాళ్ళపైన కేసులు కేసులు పెడితే మరి పోలీస్ అధికారులు వెంటనే స్పందించారు వాళ్ళు ఏమంటారు అక్కడ యాక్సిడెంట్ రావాలా అలాగే అక్కడ ఏ చూడండి మీ వాళ్ళు వచ్చారని వీళ్ళకన్నా ముందు అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఫోన్ వేయంటారు అదే వాళ్ళపైన ఏదైనా చిన్న విషయం జరిగినా మా వాళ్ళు కూలి పని అయినా కూడా వాళ్ళని వదిలిపెట్టరు తోరకచ్చి లోపల వచ్చిపెట్టి మరి వాళ్ళకు భయం పెడతారు అదే దళితులు తక్షణమే ఎందుకు చర్య తీసుకోరు ఈ పోలీసు అధికారులు కూడా మేము ఒకటే చెప్తున్నాం ఏ సమస్య దాడి జరిగితే చర్య తీసుకొని వెంటనే తగిన న్యాయం చర్య తీసుకోవాలని కూడా ప్రధానమైన పోలీసుల మేము డిమాండ్ చేస్తున్నాం ఉన్నత తహసీల్దార్ కూడా మా దళితుల సమస్యలను దృష్టి పెట్టి మరి సమస్యలు పరిష్కరిస్తారని ఒక నమ్మకంతో ఈ రోజు వినత ఇవ్వడానికి మాధ్య రిజర్వేషన్ పోరాట సమితి ఆందోళనలో అందరో భాగంగా మేము కూడా ఏపీ చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుని వాళ్ళకు మద్దతుగా ముఖ్య అతిథిగా కూడా పాల్గొనడం వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం నా ఇచ్చిన అవకాశం అన్నీ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాం అలాగే ప్రజా సమస్యల పైన అది కొద్ది నెలల్లోనే కొద్ది నెలలు అవుతుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మన అందరం కూడా భాగస్వామ్యం కాబట్టి అధికారంలో ఖచ్చితంగా మాకు ఇంటి తలాలు మూడు సెంట్లు ప్రకారం కావాలి ఇంటి తలాలు లేని వాళ్ళకి ఇంటి తలాలు ఇవ్వాలి అలాగే ఇల్లు ఇవ్వాలి బంజర భూములు ఎక్కడైనా ఉంటే కదా మా మాదిగలకు దళితులకు ఇవ్వాలి అలాగే బంజర భూములు ఎక్కడైనా లేకపోతే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ చేసినది కానీ ఈ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ఓపెన్ చేసింది కాబట్టి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూమి కొనుగోలు పథకం ద్వారా రైతులతో భూములు కొని నిరుపేదలైనటువంటి నా మాదిగా దళితులకు మూడు ఎకరాల చొప్పున కొనుగోలు రైతుతో కొనుగోలు చేసి పంపిణీ చేయాలనిదార్ వేడుకుంటున్నాం చర్మకారులు డప్పు కళాకారులు అందరికి కూడా పిలిచి వచ్చే విధంగా మన ఎంపీ రావు గారు కూడా సొరవ తీసుకోవాలి వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారికి నివేదిక పంపాలని కూడా మేము తెలియజేస్తున్నాం అలాగే వామి దగ్గర నుంచి ఇక్కడ రామరాజు పిల్ల వరకు చిత్రసేడు చిత్తూరు ఇక్కడ ఈ నది కట్టిన ఉన్నటువంటి గ్రామాల్లో అందరూ కూడా పరంభోగు భూములు రైతులు అన్ని కులాల్లో వాళ్ళు ఎస్సీలు అయితేనేమి ఎస్టీ అయితేనేమి డీసీ అయితేనేమి మైనార్టీ అయితేనేమి రోడ్లు అయితేనేమి అందరూ కూడా సాగు చేసుకుంటూ కొన్ని సంవత్సరాల నుంచి సాగు చేసిన కొని మామిడి చెట్లు జామ చెట్లు పంటలు పండించుకుంటూ తింటూ ఉన్నారు కానీ అవన్నీ కూడా వంక పరంభోగుడు బంజర భూములే అవి సాగుకు ఏకమైన భూములు కానీ అవి బంజర భూములు వంక భూ వంక పరంభోగు భూములు అని చేయడం వల్ల ప్రభుత్వ పథకాలు అన్ని కూడా అందుబాటులో ఉన్నాయని కూడా తహసీల్దార్ గారికి మేము తెలియజేస్తున్నాం కాబట్టి అవి సాగు భూములు అని మీ అందరూ కూడా ప్రభుత్వం గ్రహించి వారికి పట్టాదారు పాస్ బుక్ పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే అక్కడ ఇప్పుడు కొన్ని గ్రామాల్లో ఈ పెద్ద పెద్ద ఒడుగుడు మండలంలో అత్యధికంగా దళితులు ఉన్నారు అత్యధికంగా దళితులు ఉన్నారు కూలీ నాలి చేసుకొని బ్రతికే వాళ్ళు వాళ్ళందరూ కూడా గ్రామాలలో విచ్చలవిడిగా విడిగా షాపులు ఉన్నాయి తిమ్మగూడు అయితేనేమి చిత్తూరు అయితేనేమి ఈరన్నపల్లి కొండూరు అయితేనేమి ఈ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా అమ్ముతున్నారు మా బీద బిక్కే పోతే జరగలా లేకపోతే వాళ్ళు పనికి పోయించిన తర్వాత రెండు వందల రూపాయలు తినకపోయి ఆ బెల్ట్ షాపులకు ఆ బాటలకు పెడుతూ తాళిబొట్లు కూడా కుదవెట్టి అమ్ముతున్నారు కొనుక్కుంటున్నారు కాబట్టి ఆ బెల్ట్ షాపులు లేకుండా తహసీల్దార్ మండల మిజిస్ట్రేట్ కాబట్టి వాళ్ళు కూడా ఎక్సైంజ్ అధికారులు కలిసి నెలలో కూడా కనిపించుకోకుండా ఉన్నారు ఎక్సైంజ్ అధికారులకు ఉవే ఎవరు కూడా ఎక్కడ ఉన్నారో కూడా తెలియకోకుండా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఎక్సైంజ్ అధికారుల పైన మండల మెజిస్ట్రేట్ కాబట్టి మేడం గారు ఖచ్చితంగా వాళ్లకు ఇంటి ఇచ్చి వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవాలని కూడా మీ అందరూ మేము తెలియజేస్తున్నాం ఎక్స్చేంజ్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వల్లే అక్కడ బెల్ట్ షాపులు విచ్చని విడిగా ఉన్నాయి ఇక్కడ స్థానిక పోలీసులు వస్తున్నారు చేస్తున్నారు కానీ ఎక్స్చేంజ్ అధికారులు ఎవరు కూడా పట్టించుకున్న పాపన పోలేదని కూడా మేము తెలియజేస్తున్నాం ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే ఈ బెల్ట్ షాపులు ఖచ్చితంగా లేకపోతే చేయాలి కఠినంగా వారి ఎవరైతే రెండు చాప్రమత్తులలో పీడీఆఫ్లో కూడా నమోదు చేయాలని కూడా నేను డిమాండ్ చేశాం ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వము వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది కానీ మీరు ఏమంటే మేము ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడడం మా సమస్యలన్నీ కూడా నివేదిక కలెక్టర్ లారికి పంపడానికి కూడా మేము తెలియజేస్తున్నాం ఇంటితలైతేనేమి ఇండ్లయితేనేమి అలాగే మొత్తం భూమి కొరవలు ఎస్సీ కార్పొరేషన్లో ఉన్నటువంటి అన్ని పథకాలన్నీ కూడా అన్ని చెందాల్సినటువంటి కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారికి నివేదిక పంపి మాకు అందేత చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా జై మంద